రాకు ఇంకెంతసేపు ఇదేమన్నా హోటల్ అనుకుంటున్నారా జైలు బెయిలు అన్నాక బోల్డ్ కండిషన్స్ సంతకాలు ఉంటాయి ఇక్కడో సంతకం పెట్టి పోలీస్ స్టేషన్ లో వారానికి రెండు సార్లు సంతకాలు పెట్టి ఇంకా మావాడు ఇంటికి వెళ్ళేదప్పుడు బయటకు వచ్చేదాకా అన్నిటికీ తల

నచ్చింది కదా నచ్చింది కదా అంటే సింహం బోర్డులోంచి బయటకు వచ్చింది ఇప్పుడు అడుగుకెళ్ళి బ్రేకింగ్ న్యూస్ చూద్దాం ఇప్పుడు వచ్చిందా రాలేదు ఇప్పుడు వచ్చిందండి బార్ పెట్టిన ఎస్ఐ భీమలా నాయక్ ప్రెసిడెంట్ అవార్డుకి ఎంపీకైన ఇన్స్పెక్టర్ సింహాద్రిపురం స్టేషన్ సీల్ వేసిన బాటిల్ లోంచి మందు పోసి సప్లై చేస్తున్నారు. పక్కనే మీరు చూస్తే ఓ లేడీ కానిస్టేబుల్ కూడా దీనిపై స్పందించడానికి ఏసీపీ ఆఫీస్ కి ఫోన్ చేస్తే అందుబాటులోకి రావట్లేదు. ఈ మొత్తం ఘటనలో లోపం. ఆ పోలీసు ఫోన్ ఎత్తట్లేదు.

మీది కూడా సోమవారం సంతకైనా సోమవారం శుక్రవారం దేవుడి దేవుళ్ళ మాకు సోమవారం హోటల్ అండి ఇబ్బంది లేదు సోమవారం ఇద్దరం కలిసి మీ కారులో వెళ్ళి వచ్చేద్దాం శుక్రవారం మీ కారులో మీరే ఫ్రీగా వెళ్ళి రావచ్చు పెట్రోల్ ఎత్తు వస్తుంది ఎవడికి ఇడికి అక్కడ టెన్ థౌజండ్ వల్ల వెళ్తుంటే ఈ కాకరపూత్ కడితే డిస్కషన్ ఎంట్రా టెన్ థౌజండ్ వల్ల కాల్చడానికి కాకరపూత్ కావాలి కదా సార్ ఆ కాకరపూత్ పేరు నాగరా ఆ టెన్ థౌజండ్ వల్ల ఫ్యాక్టరీ నేనే డానియల్ శేఖర్ హై బాబే అంత గనక చేసి అప్పుడే లేచి వెళ్ళిపోతారండి సార్ ఈ రోజు మన బార్లో మీరు ఎంత తాగితే లీక్ పోద్దాం మా సార్ అని కుట్టుట ఫ్రీ ఎందుకురా వాళ్ళకి డబ్బులు ఏమైనా కొదవ ఏంటి వాళ్ళు ఎంత తాగితే మనకి అంత ఆనందం చెప్దామనుకుంటున్నాను ఇలా అని నాకు రాసు తిరిగి తిరగని ముందడ అరెస్ట్ అవడం లవ్ లూ చూడండి హాయ్ బాబే ఆలాన్ ప్రోగ్రాం అసలు మిస్ అప్పట్లో నేను కూడా జాయిన్ అయిపోతాను ఎక్కడికి జాయిన్ అయ్యేది ఇప్పటికే చూడ ఉన్నావు ఓ ఫ్యామిలీలో సర్ రండి సార్ బలేవారు జాబ్ పోతు ఎందుకు పోతుంది ఏం తప్పు చేసావని మళ్ళొచ్చిన పిల్లలు మ్యారేజ్ తర్వాత జాబ్ మారద్దన్నారట పాప వాళ్ళకి ఏం సమాధానం చెప్తుందో ఏంటో వాళ్ళకి కాదు ముందా వీడియో తీసినోడికి ఏ సమాధానం చెప్పాలో అది ఆలోచించండి ఇంత ఫాలోయింగ్ ఆ నాయక్ గడితో ఒక దరిద్రం కాదండి బాబు

వాడుకోండి మీరు కూడా ఒంటి మీద ఉంది కదా అని చెప్పి ఎవడిని పడితే అరెస్ట్ చేస్తే అందరం జైల్లో కూర్చుని పుస్తకాలు చదువుతావా ఏంటి నాలంటే సినిమాలు కూడా తీస్తాడు డానీ ఎంటర్టైన్మెంట్ ప్రొడక్షన్ నంబర్ వన్ ఫ్లోలో టైటిల్ కూడా అనౌన్స్ చేస్తాడను మామ గ్యాప్ లో పెట్టేశాడమో ఆదర్స్ నాయక్ కర్మహరీ డిఎస్పి గారుతో మాట్లాడాను నీ ఎంక్వైరీకి టైం పడుతుందట నువ్వు ఇక్కడ ఉండడం సేఫ్ కాదు ఊర్కు వెళ్ళలే బార్డ ఎవడో తప్పు చేస్తే తన ఎందుకు పారిపోవాలి నేను కాదమ్మా మా డిఎస్పి గారు చెప్తారు డిఎస్పి ఏం చెప్పేది నా మాట విను సుగుణ నేను చెప్తున్నా నేను ఎక్కడికి వెళ్ళలేదు సుగుణ నేను బయపడట్లా జాగృత పడుతున్నా సార్ చెప్పింది రైట్ అంజేపింజే దబలునయా పిచంప పిచ సుగుణ నిన్నే సెక్తే తింపేస్రపో అదు ఆమే అడకగానే వాటర్ ఇచ్చిన ఇంజిల్ పాపం కూలింగ్ లేదని ఫీల్ అయ్యింది అమ్మా నువ్వు సస్పెండ్ అవుతున్నావు నేను కూడా బాగా ఫీల్ అవుతున్నా కానీ ఏం చేద్దాం కొలాట్రల్ డామేజ్ ఇద్దరు రాజులు కొట్టుకున్నప్పుడు చాలా మంది సైనికులు పోతారు అన్నారు సహజం నేల మీద మొహం మీద జనం ఉడుగుతున్నారు అక్కడక్కడ కాలిన వాసన కూడా వస్తుంది నాయక్ నీ ఫ్యాన్స్ వదిలేస్తే పోస్టర్లు వేసి వంద రోజులు ఫంక్షన్ కూడా చేసేటట్టున్నారు రావాలి మరి నాగరాజు యూనిఫామ్ ఉంచుతారంటవా తీసేస్తారంటావాడు అయితే ఇమ్మీడియట్ గాయక్ సార్ ఏం చేద్దాం అనుకుంటున్నాం ఇప్పుడు కిలోమీటర్ ఊరు సార్ దాటితే మొత్తం అడివే పాయింట్ బ్లాంక్లో కాచి తుప్పల్లో పడతొబ్బితే పది రోజులు పడుతుంది సెవెన్ దొరకడానికి కేసు మీరు ఇన్వెస్టిగేట్ చేసుకోవచ్చు న్యూస్ నైన్ టీవీలో చూసుకోవచ్చు అలా చేస్తే పదిహేను ఏళ్ళ క్రితం ఉన్న నాయక్కి ఇప్పుడున్న నాయక్ ఏంటి తేడా భయం సార్ భయం అప్పుడు నాయక్ భయం లేదు సార్ కానీ ఇప్పుడు మీరు కంఫర్టబుల్గా చూసుకోమంటే వాడికి మందు కలిపిచ్చేసాను సార్ ఆ అమ్మాయిని సీల్ తీసేమన్నాను ఉద్యోగం ఇంకేసాను వాడి కాంటాక్ట్ లిస్ట్ చూడగానే మీకు వెంటనే ఫోన్ చేసేసాను సార్ అంతే సార్ తేడా అంతమించి ఇంకేం తేడా లేదు చూడండి సార్ వాడు వాడు చూడండి బయట ఏం చేస్తున్నాడు చూస్తున్నాడు ఇలాంటి కొడుకులు సార్ రూల్స్ రెగ్యులేషన్స్ మంచి మర్యాద మట్టి మశానం ఇవేం పనిచేయవు సార్ కనిపిస్తే కాల్ చేయటం లేదని చెత్త కింద కొట్టి రోడ్డు మీద పడి సీడ్స్టా తీసుకెళ్ళటం ఈ కొడుకులకి అదే రైట్ సార్ సార్ నా వైఫ్ ప్రజ్ఞ చెప్తేవాడు సారీ సార్ సారీ సార్ మా వీడిని ఇంటి దగ్గర దింపేసేదాకా వెయిట్ చేస్తారా ఇప్పుడు అరెస్ట్ చేస్తారా వెళ్ నేనే వస్తాను వెల్ ప్లీజ్ అలాగే సార్ సారీ సార్ సుగణ పద నా పని చిప్పి తీసుకొచ్చారు ఈ మీ ప్యాంట పంపిస్తారనుకున్నానే వాటి చావరి నాయక్ చచ్చిపోని కొడుకునే కుటుంబాలు రావాలో దొరుకుని తన పాత్ర కుటుంబలు రావాలి సాయి నీకు ఎవరు నువ్వు జైలుకి వెళ్తే నీ కూతురు చదివించేది ఎవడ నీ ఇంటికి కాపలా కాసేది నేను ఒక్కరిని సస్పెండ్ అయ్యాను చాలు వా మేడం ఎవడ ఆశ కానీ ఒక్క నన్ను అర్ధరాత్రి రాజు చేసి తీసుకొచ్చావు నేను నిన్న పట్టా పగల స్టేషన్ నుంచి బయటకు లాక్కొచ్చా ఇప్పుడు చెప్పు మగాడు నువ్వా నేనా ప్రాడ ప్రాణ్యూరాట్ వింటున్నావా నువ్వు నాయక్ అయితే నేను కల్ నాయక్ వినపడట్లేదా మన హీరో అన్నాడు ఈ విలన్ అంటున్నాడు వాడి మాట మీద ఆడికి క్లారిటీ లేదు ఏంటి నీ పెళ్ళ డైరెక్షన్ వస్తుంది బాబు ఇంక ఇక్కడ హాపీ వచ్చిన వాళ్ళని అన్ని దెబ్బలు కొట్టాం నా కోసం వాడిని లాగే ఒకటి కొట్టు నేను కొడితే ఎలా ఉంటుందో తెలుసు ఏ రేంజ్ లో బాగా తెలుసు వారం రోజులు రిమాండ్లు ఉండాల్సి వస్తుంది ఈ లోపల నాగరాజ్ తోటి డైనింగ్ గడితే సున్నం పెట్టుకోకు వింటున్నావా బయట కోదండరామ్ గారు వెయిట్ చేస్తున్నారు కాఫీ తాగరా ఏదన్నా ఊహించినప్పుడు ఉన్నంత కిక్కు జరుగుతున్నప్పుడు రాదు కదా నారాజు నాయి కరెక్ట్ అంటే సంకెళ్ళు కేకలు ఈ టైప్ లో ఏదో క్రేజీ కిక్ యాస్ విజువల్ ఎక్స్పెక్ట్ చేశానే కరెక్టే సార్ మనం ఊహించినంత వైలెన్స్ అయితే లేదు మరి వయస్సు బాధ్యతో గానీ తగ్గాడు తగ్గాడు మనిషి కూడా తగ్గాడు టైమా ఎప్పటిసాగా బాగా ఉంది మరి చూడు మళ్ళీ మాట్లాడుతా వాళ్ళు మందు కొట్టి వాళ్ళు మీరు కొట్టి ఏటి గోళీ మోగుళ్ళకి అన్న లెటర్ మగాళ్ళకి దన్నా లెటర్ ఏం బతుకులేమి నువ్వు అన్న తగలట్రా నమస్కారం సార్ నమస్కారం ఏటి ఈ పిల్ల మొగుడు రెండు రోజులైంది ఇంటికొచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిన కేసులు బారుకొస్తే ఏం తిగుతాయి వాడు ఇక్కడే ఉన్నాడు ఏటి ఈ మధ్య జాతకాలు కూడా చెప్పడం మొదలెట్టేవేట వెళ్ళం చూసుకో వెళ్ళి చూసుకో వెళ్ళం ఇదేంటి సార్ మీరు తిరుగుతుంది అనుకొడుతుంది మ్యాజిక్ ఇప్పుడు ఏడ్చిందిరా ఎవడో చీప్ లెక్కర్ తాగి చనిపోతే నా మీద పెట్టలేదు కేసు ఇదే సేఫ్ డానీ గారు వీడియో తీసిన దానికన్నా మనం చప్పట్లు కొట్టిన దానికి దీనికి మంట ఎక్కువ ఉన్నట్టుందిరా బాబు ఏంటి నాగరాజు ఏంటి గొడవ ఫ్రీగా మందు కానీ ఏంటి అది అంతే నీ మీద పడ్డారు ఎదవల్ వేరే ఊరి నుంచి రావాలా మాకు ఉన్నారు ఏయ్ నాయక్ పెళ్ళం అంటే నాయక్ లో సగం కాదు నాయక్ డబుల్ తేడాగా మాట్లాడితేస్తా రోజు మీ ఊరికైనా చెక్ పోస్ట్ దీన్ని సార్ దీని పేరు సుగుణండి పేరే సుగుణండి ఎందుకన్నా ఏం చెప్తానండి వర్స్ట్ బిహేవియర్ తెలుస్తుంది బాబు కొంచెం సేపు చూద్దాం నా మాట గొడవలు బాబు గడ్డించి వెయిటింగ్ ఇక్కడ జీవితాంతం వెయిటింగ్ అంట అక్కడ హెడ్ కానిస్టేబుల్ సుదర్శనం గారు రిజిస్టర్ ప్లీజ్ డానీ గారు ఇక్కడికి వచ్చినండి అంతే పంపించకూడదండి ఆడు బయటికి వెళ్ళి ఇంకో గొడవ చేసేస్తాడు അഞ്ചേത ഓപിക പൂർത്തി പോയതാക ഇക്കെ കുർച്ചോട്ടി രസം കരി പോയി നീരസം വച്ച അപ്പുഴത്തോ അതി പോലീസോട് പോയക്കർഥം കാദേറ്റവാ మళ్ళీ బొబ్బట్లు తీసుకురానా పోని నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి వీడొక్కటే ఏడ్పు ఏ పని చెయ్యనివ్వడు పిచ్చెక్కి పోతుంది నాకు నువ్వు వచ్చాక మాత్రం వాడిని వదిలిపెట్టకు సరే చూద్దాం చూడ్డం కాదు ఎలా నేను యువతులు ఉంటేనే చట్టం యువతలకి వస్తే కష్టం వాడికి